Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మాకు చెప్పాను కదండి, summer అయితే స్టార్ట్ అయిపోయింది. summer పనులు అయితే స్టార్ట్ అయిపోయింది. summer start అయిపోయి ఇంచుమించు నెల రోజుల దగ్గరికి పడిపోతుంది కదా. కానీ summer పనులు అనేసరికి vizianagaramలో కొంచెం స్పెషల్గా ఉంటూ ఉంటుంది. ఇలా జీడిపప్పు ఎండలో పెట్టుకున్నది ఇంక రేపైతే కర్రీ చేద్దామని ఉద్దేశంతో ఇంకా ఎండ అయితే పెట్టుకుంటున్నానండి. ఎండిపోయిన పప్పు కూడా సంవత్సరం పొడుగునే నిలవ ఉంటుందని చెప్పాను కదా, దానికోసం ఇంకా ఎండలో అయితే పెట్టేసుకుని ఇంకా పూజ గదిలోకి అయితే వచ్చేసానండి. పూజ గదిలో అలంకరణ అది వాళ్ళ మందారాలతోనూ దీంతోనూ నిత్యమల్లితోనూ ఇలా చేసుకుంటూ ఇంకా నాకు వచ్చిన స్తోత్రాలతో ఇలా పూజ అయితే కానిచ్చుకుంటున్నాను. దీపారాధన అది చేసుకుంటూ ఇంక ఇలా ఒక్కొక్కటి ఇంకా నామాలు అది చదువుకుంటూ ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఇదైతే నేను ఉగాది ముందు రోజు షూట్ చేస్తున్నానండి. ఈ క్రోధినామ సంవత్సరం అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మేము ఉండాలి అని అనుకుంటూ ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే పేరు వినడానికి క్రోధినామ సంవత్సరం అంటే క్రోధంతో మొదలవుతుంది కదా. అలాంటివి ఏవి మన దరిదాపులకు కూడా రాకుండా మనం ఎలా ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతోనూ ఆరోగ్యంతోనూ ఐశ్వర్యంతోనూ వర్ధిల్లేలా ఆ పెరుమాళ్ళని చూడమని, ఆ అందరి పెరుమాళ్ళ యొక్క కటాక్షం అందరి మీద ఉండాలని ఇంక ఇలా స్మరించుకుంటూ ఇంకా దీపారాధన అలంకరణ ఇంకా అలా పూర్తి చేసుకుని పూజ అయితే ఇంకా కానిచ్చుకుంటున్నానండి. ఉగాది అనగానే తర్వాత మాకైతే జీడిపప్పు కర్రీతో మొదలవుతుందండి ఆ రోజు. అందుకని దీనికి ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని కొత్త మామిడికాయలు వస్తూ ఉంటాయి, దాంతో పచ్చళ్ళు చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇంకా పూజ గదిలో ఉన్నంతసేపే మనకి రెస్ట్ అనిపిస్తూ ఉంటుంది, మెడిటేషన్ అనిపిస్తూ ఉంటుంది. ఈ పనులన్నీ రోజు ఉన్నవే కదండి. దానికోసం ఇంకా మామిడికాయ పికిల్ కోసం నేనైతే ఆవగుండ ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అంటే పచ్చడి బద్దలు వేసుకుంటూ ఉంటాము. సంవత్సరం పొడుగుని నిలవుండే ఆవకాయ అయితే వేరు, ఇది వేరు. ఇంకా పచ్చడి బద్దలకైతే ఇలా ఇంకా మామిడికాయ ముక్కలు అయితే ఇలా గాజు సీసాలో కోసేసుకుని ఉంచేసుకున్నాము. ఇది చాలా సింపుల్ అండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. కొంచెం ఊరితే సరిపోతుంది, మనకి టేస్టీ అయిన పికిల్ లాగే మనకి రెడీ అయిపోద్ది. ఇంచుమించు ఆవకాయ పికిల్లో మనం ఎలా ఆవగుండ వేస్తామో ఈ పచ్చడి బద్దల్లో కూడా ఆవగుండతో మనం స్టార్ట్ చేసుకోవాలండి. అంటే ఆవగుండ ఎంత వేస్తే మిగతాయి కూడా అంతే వేస్తూ దానికి ఏమేమి కావాలి, ఎలా వేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడు ఆవగుండ అయితే నేను 2 స్పూన్లు తీసుకున్నానండి. అంతే ఉప్పు మనం కూడా తీసుకోవాలి. 2 స్పూన్లు ఉప్పు తీసుకుంటున్నాను ఈ మాత్రం ముక్కలకి. మనకి ముక్కలను బట్టి కూడా మనం గుండది మనం ఓటది వేసుకోవచ్చు. ఇప్పుడైతే 2 స్పూన్లతో నేను ఏదైతే కొలుచుకున్న ఆవగుండ తీసుకున్నానో దాంతోనే 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులో 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్ అండి. ఇంచుమించు మనం ఆవకాయ పెట్టిన వాళ్ళకి ఎక్కువ పెట్టిన వాళ్ళకి ఎలా మనం కొలుచుకుని అలా సమానంగా వేసుకుంటామో ఇది కూడా అప్పటికప్పుడు నేను చెప్తున్నాను కదా, ఒక 15-20 రోజులు అయితే ఈజీగా నిలవ ఉండేది అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇంకా ఆవగుండ కూడా నేను వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇంక ఈ పికిల్ అనేసరికి కారం కాదండి, స్వీట్గా ఉంటుంది. దానికి కూడా బెల్లం మనం వేసుకోవాలి. మనం ఎంత మామిడికాయలు వేస్తే దానికి పులుపుకి తగ్గట్టు మనం ఎక్కువే బెల్లం వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పులుపు దాన్ని డామినేట్ చేసేటట్టు ఉండాలండి. ఇప్పుడు ఇంకా మామిడికాయ ముక్కలు ఉన్న పులుపుని బట్టి నేను చెప్పాను కదా, బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఆవగుండ ఇలాగా ఉప్పు కారం అన్నీ ఇలా సమపాళంలో వేసుకుంటూ, ఇంకా చూసారు కదా, ఈ మామిడికాయ ముక్కలు కొంచెం చిన్న బద్దలే కోసుకోవాలండి, పెచ్చు లేకుండా పైన తొక్కంతా తీసుకుని కోసుకున్న పెట్టుకున్న చిన్న ముక్కలండి ఇవి. ఇదిగోండి కొంచెం పసుపు వేస్తున్నాను. మనం ఏ ఇంగ్రీడియంట్కైనా ఏది తయారు చేసినప్పటికన్నా మనం వంటల్లో ఎలా పసుపు వేసుకుంటామో దీంట్లో కూడా కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది గాజు సీసాలో చేసుకుంటే మనకి బాగుంటుందండి. ఆ ప్లాస్టిక్ అయితే మనకి ఎక్కువ రోజులు అయితే మనం నిలవ ఉండేసరికి కొంచెం వాసన వస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది కదా. గాజు సీసాలో అయితే అలా ఉండదు. ఇన్ కేస్ ప్లాస్టిక్ సీసా ఉన్నా కూడా పర్వాలేదులేండి. ఇలా గాజుతుంటే మాత్రం ఇందులోనే మనం వేసుకుంటే బాగుంటుందని ఉద్దేశంతో చెప్తున్నాను. ఇంకా చూసారు కదా, అన్ని సంపాళంలో ఇలా మనం వేసుకున్నాక నేను బెల్లం అయితే తీసుకుంటున్నాను కదా. బెల్లం మనకి పెద్ద ముక్కలు ఉంటే కొంచెం చిన్న చిన్న ముక్కలు దాన్ని కోసేసుకొని పెట్టుకొని ఆ గుండె ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడైతే ఉప్పు కారం ఆవగుండ పసుపు ఇలా వేసుకున్నానండి మామిడికాయ ముక్కల్లో. ఇంకా చూసారు కదా, ఎండాకాలం అనేసరికి జీడిపప్పు మామిడికాయలు ఇవేనండి ఫేమస్. ఇంకోండి ఇంకా బెల్లం అయితే తీసేసుకుంటున్నాను. మనకి ఏ బెల్లం అంటే పాత బెల్లం ఉంటే మరీ మంచిదండి. ఇప్పుడు దాన్ని గుండ చేసుకున్నది ఇందులో వేసేసుకోవాలి. 2 రోజులు ఊరితే మాత్రం సూపర్గా ఉంటుందండి. ముందు రోజు నానబెట్టుకుని పక్క రోజు కూడా ఊరిపోతూ ఉంటుంది. కాకపోతే కొంచెం ముక్క పుల్లగా ఉంటుంది. 2 రోజులు ఊరబెట్టుకున్నాక ముక్క కూడా అప్పుడు తీపి ఎక్కుతుందండి. ఎందుకంటే బెల్లంలో ఉన్న తీపి ముక్కకు ఊరి పట్టి ముక్క కూడా తీయగా మారుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఓట వచ్చేస్తుందండి మనకు, ఒక రోజులోనే ఇది ఓట వచ్చేస్తుంది. చూసారు కదా, గాజు సీసాలో మనకు అన్నీ మనం వేసినవి అన్నీ కూడా కనిపిస్తున్నాయి. బెల్లం మనకి ఎక్కువ తక్కువ చూసుకుంటే మరీ తీపిగా కావాలంటే కొంచెం బెల్లం పడుతూ ఉంటుందండి. లేదు కొంచెం చాలు అన్నా కూడా వేసుకోవచ్చు, ఇందులో సగం వేసుకున్నా కూడా సరిపోతుంది. మాకైతే కొంచెం బెల్లం ఎక్కువే తింటామండి, మాకు తీపిగానే ఇష్టం ఈ పచ్చడి బద్దలు అనేసరికి. దానికోసం ఇంకా బెల్లం అన్నీ కూడా మనం ఇలాగా మొత్తం సంపాళంలో కలిసేటట్టు కుదించాలి. ఇలాగా పైవి కిందకి, కింద పైవి మొత్తం కలిసేటట్టు మనం చేయి పెట్టకుండా ఇలా చేసుకోవాలండి. ఎందుకంటే మనకి నిలవ ఉండాలనుకుంటున్నాం కదా, మనం ఎంత వీలైతే అంత చేయి పెట్టకుండానే తయారు చేసుకోవడానికి చూడాలి. ఎందుకంటే ఊరిపోద్ది కదండి, అప్పుడు ఆ ఓట అది కిందకు వచ్చేస్తూ ఉంటుంది. ఒకరోజు అలా ఉంచేసినా సరే ఓట ఊరిపోతుందండి. అంటే మామిడికాయలో ఉన్న నీరే మనకి సరిపోతూ ఉంటుంది. అది నీరులాగా ఫామ్ అయ్యి మర్నాడికి మనకు ఓట రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం బెల్లం అంతా కలిసేటట్టు కారం ఉప్పు అన్నీ కూడాను మా ఆవగుండ అన్నీ కలిసేటట్టు ఇలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అయితే ఇలా రెడీ చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇంకా పక్క రోజు అయితే నేను ఇది తీసేసుకుని ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇంక చూసారు కదా ఎలాగుందో, మనకు ఊట అయితే రెడీ అయిపోయింది. ఆవకాయ ముక్కలు అయితే రెడీ ఊరిపోయాక మనకు సూపర్గా ఉంటుందండి. తీపి దానికి పట్టి దానికి బాగుంటుంది. ఇది చల్లాబోల్లో అయినా సరే, ఉట్టి బొవ్వలో అయినా సరే ఇది కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. పెద్ద పెద్ద ఆవకాయ ప్రాసెస్ చేసుకోలేని వాళ్ళైనా సరే, చెల్లదు అనుకున్న వాళ్ళైనా సరే అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవడానికి ఇది సూపర్గా ఉంటుందని షేర్ చేశానండి ఈ రెసిపీ. దీన్ని మా సైడ్ అయితే పచ్చడి బద్దలు అంటాము. ఎంతమందికి తెలుసు అన్నది కమెంట్ చేసి చెప్పండి. ఇగోండి ఇంకా పచ్చడి బద్దలు అయితే రెడీ అయిపోయింది. తినడానికైతే రెడీగా ఉందండి. దీన్ని చల్లాబుల్లో టేస్ట్ చేయడమే తరువాయండి. summer అనేసరికి, మ్యాంగోస్ అనేసరికి ఇది కంపల్సరీగా మస్ట్గా మేము చేసుకుంటున్న రకంలో ఇది ఒకటండి. మా అత్తగారు అప్పుడు ఆవకాయలు అవి పెట్టేవారండి. జీడిపప్పు చెప్పాను కదా, దాన్ని ఇంకా నానేసుకోవాలి కర్రీ చేసుకోవడం కోసం. ఎందుకంటే చెప్పాను కదా ఉగాది రోజు జీడిపప్పు కూరతో స్టార్ట్ చేసుకుంటాం. ఎందుకంటే అది సీజనల్ మనకి దొరుకుతుంది ఇక్కడండి, విరివిగా దొరికే రకం కదా. కర్రీలో ఇది సీజనల్ వెజిటేబుల్ లాగా వాడుకుంటాము ఉగాది రోజు అయితే. జీడిపప్పు జీడి ఉంటుంది కదండి, ముందు రోజే నానపెట్టుకుని ఇలా శుభ్రంగా జీడది వాష్ చేసుకుని మనం తొక్కలు తీసుకుని రెడీ చేసుకోవాలి. దానికోసం ఇంకా జీడిపప్పు అయితే నానపెట్టేసుకుని ఇలా ఉంచేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ బద్దలయ్యి పెద్దదే ఉంటుంది. ఇంకా ఇది నానపెట్టేసుకున్నాక మధ్యాహ్నం అయితే Fried rice చేయడానికి ఇంక వచ్చేసానండి. ఈరోజు డైలీ లాగ్ అయితే షేర్ చేస్తున్నాను కదండి. ఈరోజు మధ్యాహ్నం అయితే మాకు టిఫిన్ అయితే Fried rice, కానీ ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తోనే చాలా ఎలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఇందులో షేర్ చేస్తానండి. ఇంతకుముందే మీకు చెప్పాను కదా, ఫ్రైడ్ రైస్లు అయ్యి తయారు చేసుకున్నప్పుడు సోయా సాస్ అయినా అవనివ్వండి, వెనిగర్ అయినా అవనివ్వండి, ఆ బాటిల్స్ అయ్యి అలాగే ఉన్నాయి, అది కూడా చెల్లిపోతుంది. కానీ ఇంట్లో ఉన్న రెండే రెండు క్యారెట్ క్యాప్సికమ్తో Fried rice అయితే తయారు చేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా దానికోసం ఇంక ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే Fried rice అనేసరికి మనం అన్నం ఉడకపెట్టుకుంటాం కదా, దానికోసం అయితే ఇంకా కుక్కర్లో అయితే అన్నం ఉడకపెట్టేసుకున్నామండి. ఇలాగా కొంచెం బిరుసుగానే ఉడకపెట్టుకోవాలి, ఎందుకంటే మనం Fried rice అంటే మనం వేగించినా సరే అన్నం చెల్లా చెదరగా ముద్దగా అవ్వకుండా మనకు ఉంటుంది. నేను 1కి 1.5 వేసి ఇలా ఉడకపెట్టుకున్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వస్తువులతోనే, ఇంట్లో ఉన్న కూరగాయలతోనే మనకి ఎంత టేస్టీగా Fried rice అంటే మనం అజినోమోటో ఏది కలర్స్ అవి వాడకుండా మనం చేసుకున్నది ఇలా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా కూరలు అన్నీ ఇలా కోసుకుని పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం క్యారెట్ క్యాప్సికమే ఉన్నాయండి, దాంతో కొంచెం జీడిపప్పు యాడ్ చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఇలా పెట్టుకున్నాను. ఇలా 2 లవంగాలు ఒక దాల్చిన చెక్కతో మనం ఎంత టేస్టీ Fried rice అయినా తయారు చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు మనకు అయిపోతుంది. ఎందుకంటే ఈరోజు ఈ ఉల్లిపాయలు ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం యాడ్ చేసుకుంటూ ఇలా చేసేసుకుంటే పని అయిపోతుంది అనే ఉద్దేశంతో ఇంక ఇది స్టార్ట్ చేసామండి. కొంచెం ఇది నూనె కాగాక మనం ఎలా తయారు చేసుకోవాలి, ఎలా మనం ఫ్రై చేసుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడైతే నాకు నూనె అయితే కాగిపోయింది కదండి. ఒక 2 దాల్చిన చెక్క అయితే వేసుకున్నాను, ఒక 4 లవంగాలు వేసుకున్నానండి ఇందులో.
అంతకుముందు తెప్పించినవి అలాగ ఉన్నాయండి సోయా సాస్లు అవి. ఒకసారి తెప్పించిందే బోల్డ్ ఉండిపోతుంది కదా. మనం ఎప్పుడు ఫ్రైడ్ రైస్ అంటే ఇంచుమించు ఒక 10 సార్లు తయారు చేసుకున్నా సరే అది సరిపోయేటట్టు ఉన్నాయి. నాకైతే ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేసుకున్నానండి. ఇందులో అన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి మనం. కొంచెం దాల్చిన చెక్క, మనం లవంగాలు, ఇలా జీడిపప్పు కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. తొందరగానే మనకి క్యారెట్ అయినా సరే, క్యాప్సికమ్ అయినా, ఉల్లిపాయలైనా అన్నీ కూడా తొందరగా మగ్గే ఉల్లిపాయలు. నేను అదే ఇవే రెసిపీయే చెప్తున్నానండి. ఎందుకంటే వెజిటేబుల్స్ ఇవైతే మామూలుగా అయితే బఠానీలు సీజనల్ అయితే అవి వస్తుంటాయి, కానీ ఎండాకాలంలో బఠానీలు అవి దొరకవండి. అందుకని ఏది ఉంటే అది ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు క్యాప్సికమ్, క్యారెట్ కూడా వేసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి, కాకపోతే మా డైలీ రొటీన్ వ్లాగ్ ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు క్యారెట్, క్యాప్సికమ్ కూడా బాగా మగ్గనిచ్చేయాలండి మనం. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నానండి, మనం కొంచెం వేసుకోవాలి. తర్వాత అన్నం వేసుకుంటాం కదా, దానికి సరిపోయినట్టు మళ్ళీ చూసుకుని కలుపుకోవాలండి ఉప్పు. ఇప్పుడు వెజిటబుల్స్ మగ్గడానికి సరిపోయినంత ఉప్పు అది వేసుకుని అన్నీ ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ కలర్స్ కానీ మనం ఏది యాడ్ చేయకుండా మనకి బయట దొరికే ఫ్రైడ్ రైస్ కన్నా రెట్టింపు టేస్ట్తో ఉంటుందండి. ఇలా ట్రై చేసుకుని డెఫినెట్గా చూడండి. ఇప్పుడు చూసారు కదా, ఈ ఉల్లిపాయలు, క్యారెట్ అన్నీ కూడా, క్యాప్సికమ్ కూడా మనం బాగా మగ్గించేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు ఒకేసారి జరగాలండి ఫ్రై అని. మనకి నీళ్ళు అవి ఎక్కువ లేకుండా ఆ ఉన్నది ఫ్రైతోనే మనం ఉడకపెట్టుకునేటట్టు, ఆ నూనెతోనే మగ్గి ఉడికేటట్టు, ఫ్రై అయ్యేటట్టు చూసుకుని అన్నీ ఇలా బాగా వేపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుని ఉంచుకున్నా కూడా పర్వాలేదండి, మనకు మగ్గిపోతాయి తొందరగాను. లేదు ఇలాగే మనం వేపుకుంటూ చూసుకుంటూ పెట్టుకుంటే ఒక 5-5 నిమిషాలకి ఇలా ఒకసారి చూసుకుంటే 10-10 నిమిషాల్లో మొత్తం ఫ్రై అయిపోయిందండి ఇలాగా. ఇప్పుడు ఇంకా ఉడకపెట్టుకున్న అన్నం ఏమైనా యాడ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు మనం ఈ కర్రీ అంటే ఈ వెజిటేబుల్స్లో మనం యాడ్ చేసుకుంటూ మనం కలిపేసుకోవడమే. నార్మల్గా ఫ్రైడ్ రైస్ అనేసరికి ఫస్ట్ అజినోమోటో వాడుతూ ఉంటారు కదా, అలా మేము వాడడం లేదండి. ఇప్పుడైతే మొత్తం నేను తెప్పించుకున్న soya sauce, chilli sauce, vinegar అంటే చిల్లీ వెనిగర్ ఇంతకుముందు తెప్పించుకున్నాను కదా, వాటితోనే వేసి ఇప్పుడు తయారు చేస్తున్నాను. అది లేకపోయినా సరే ఇలా ఉట్టిదే ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకున్నా కూడా బాగుంటుందండి. కాకపోతే అది మామూలుగా కొంచెం వేసుకున్నా పర్వాలేదన్న ఉద్దేశంతో ఇంకా అన్నానికి సరిపోయినట్టు ఉప్పు అది వేసుకుంటూ నేను వెనిగర్ చెప్పాను కదండి, చిల్లీ వెనిగర్, అది కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నానండి ఇందులో. చిల్లీ వెనిగర్కి ఏం కలర్ అది ఏం లేదండి, నార్మల్గానే ఉంది. తర్వాత చిల్లీ సాస్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత సోయా సాస్ ఉంటుంది కదండి, అదైతే వేసుకుంటున్నాను. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి. ఫ్రైడ్ రైస్ కొంచెం మనకు ఆ టేస్ట్, బయట టేస్ట్ మనకు రావడానికి ఈ 3 ఇంగ్రీడియంట్స్ వాడితే సరిపోతుంది. ఇంకా సోయా సాస్ నేను ఆ చిన్న కప్పుతో హాఫ్ కప్ అయితే వేసుకున్నాను ఇంత రైస్కి.
అదే మనకి థిక్నెస్ అదే సరిపోతూ ఉంటుంది. మొత్తం స్ప్రెడ్ చేస్తే అదే మనకి సరిపోతూ ఉంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం మనం కూరలతో పాటు ఇలా అన్నంతో పాటు ఇలా మనం ఫ్రై చేసేసుకోవడమే. అటు ఇటు మనం బాగా మిక్స్ చేసుకొని ఉప్పు అది సరిపోయిందా లేదా అని ఇలా కలుపుకుంటూ మనం చూసుకోవాలండి. ఇప్పుడు వెజిటేబుల్స్ చాలా తొందరగా మగ్గిపోతాయండి. ఆల్రెడీ మనకు ఫ్రైడ్ రైస్ అంటే మనకు పాత అన్నం ఏదైనా మిగిలిపోయింది ఉందా సరే అప్పటికప్పుడు మనం వెజిటేబుల్స్ ఇలా యాడ్ చేసుకుంటూ చాలా సులువుగా తయారు చేసేసుకోవచ్చండి. ఇది ఇందులోనే గరం రైస్ చూపించాను, లెమన్ రైస్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. తర్వాత మామిడికాయ రైస్ నేను మొన్న చూపించాను కదా, అది కూడా తయారు చేసుకోవచ్చండి. ఇంక ఇది అన్నీ కూడా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా కలిపేసుకొని బాగా అన్నం కూడా ఫ్రై అయ్యేటట్టు బాగా కలుపుకొని బాగా వేగించుకోవాలండి. ఆయిల్ మనం ముందేసిందే నాకు సరిపోయింది, ఇంకా నేనైతే యాడ్ చేయలేదు. ఎంత ఆయిల్ తక్కువ వాడితే అంత మంచిదండి మనకి. ఇలా ఫ్రైడ్ రైస్లో మనకి కూరలు మగ్గడానికి సరిపోయినంత ఆయిల్ వేసుకున్న అన్నం కూడా అదే అన్న ఆయిల్తో మనం మిక్స్ చేసేసుకోవచ్చండి. ఇంకా చూసారు కదా, రెగ్యులర్ ఫ్రైడ్ రైస్ మనకు బయట ఎలా దొరుకుతుందో సేమ్ అదే ఫ్లేవర్ అదే కలర్తో ఇంకా టేస్ట్ రెట్టింపుతో మనకి రెడీ అయిపోతుందండి. ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇది మనం బయట కొనాలంటే ఇంచుమించు 600 700 ఇంత ఫ్రైడ్ రైస్ మనం తయారు చేసుకున్నది ఇంత అయితే బయట కొనుక్కుంటే మనకు 600 700 ఈజీగా అవుతుంది కదా. మన ఇంట్లో తయారు చేసుకుంటే కేవలం 200 రూపీస్తోనే మనం ఎంత టేస్టీ ఫ్రైడ్ రైస్ అయినా మనం తయారు చేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఒకసారి తెచ్చుకున్నవి చాలా రోజులు వచ్చేస్తాయిలేండి. మనం ఒకసారి తెప్పించుకున్నాను కదా, సోయా సాస్ అయినా చిల్లీ వెనిగర్ అయినా అన్నీ తెప్పించుకున్నది నాకు ఇంచుమించు ఎన్నిసార్లుకైనా వచ్చేటట్టే ఉన్నాయండి బాటిల్స్ అవి. మనం కొంచెం కొంచెమే వాడతాం కదా. ఇంకా నాకైతే ఫ్రైడ్ రైస్ ఇలా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, వేడి వేడి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా జీడిపప్పు అయితే ఒలుచుకుందామని చెప్పి ఇంకా సాయంత్రం అయితే ప్రిపేర్ అవుతున్నాను. ఎందుకంటే మార్నింగ్ నానేసాను కదండి జీడిపప్పు, అది సాయంత్రానికే కొంచెం ఒలవడానికి మనకు ఈజీగా వీలుగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మధ్యాహ్నం ఒలిచేసా పెట్టేసుకుందామన్నా సరే అది అవ్వదండి. సాయంత్రం ఒలుచుకుని ఇంకా టీవీ చూసుకుని మెల్లిగా IPL matches అవి కూడా వస్తున్నాయి కదా, అవి చూసుకుంటూ మెల్లిగా ఒలుద్దామని ఉద్దేశంతో ఇంకా దాన్ని అయితే ఉంచేసాను. చూసారు కదండి ఇవాళ వీడియో అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా జీడిపప్పు ఉంచాను కదండి, అది కూడా ఒలిచి రేపు ఎలా తయారు చేసుకుంటాము, ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము అన్నది ఇంకో వీడియోలో షేర్ చేస్తానండి. చూసారు కదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.